ఎక్కువ బావు ఎవడో తలమాసినోడు తీసుకెళ్తాడు. ఎక్కువ ఇళ్లలో దొంగతనం జరిగిందంటే డబ్బులు, బంగారం. ఆడికి పోతున్నాం, ఇంట్లో పెడితే రక్షణ ఉండదేమో, దొంగతనం జరుగుద్దేమో. దగ్గర మేము ఆడవాళ్ళం కదా, దగ్గర ఎక్కడికి వస్తే వీళ్ళు ఏమనుకుంటారో మగవాళ్ళు. మగవాళ్ళు అయితే కొంతమంది మగవాళ్ళు ఏంటంటే ఏంది బొచ్చు వీళ్ళు చెప్పేది. మన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామంలో విలేజ్ విజిటింగ్ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళండి, ఆ గ్రామంలో అవేర్నెస్ క్రియేట్ చేయండి దొంగతనాల పట్ల, సైబర్ క్రైమ్ పట్ల, రోడ్ యాక్సిడెంట్ పట్ల అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అన్ని విలేజ్లు సాయంత్రం పూట జనాలు ఎప్పుడైతే ఉంటారో, గ్రామస్తులు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో ఆ టైంలో మేము వచ్చేసి విలేజ్ విజిటింగ్ పేరుతో గ్రామస్తులతో మాట్లాడటం, అవేర్నెస్ క్రియేట్ చేయటం అట్లా చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు నిడుముసలి గ్రామంలో ఈ అర్జునవాడలో ఈ అర్జునవాడలో ఉండే అందరినీ గ్యాదర్ చేసి వీళ్ళతో ఒక అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది.